హలో అండి, welcome to my channel. మీలో ఎంతమందికి ఫ్రూట్ నేమ్ తెలుసో కామెంట్ చేయండి. ఈ ఫ్రూట్ అయితే మనకి ఏ మార్కెట్లోనూ దొరకదండి. ఓన్లీ రైనీ సీజన్స్లో మాత్రమే దొరుకుతూ ఉంటుందన్నమాట. మాలాంటి పల్లెటూరులో ఉండే వాళ్ళకి మాత్రమే దొరికే అరుదైన ఫ్రూట్. ఈ ఫ్రూట్తో మేము ఎన్ని డిషెస్ చేసుకుంటామో మాటల్లో చెప్పలేము. చాలా అంటే చాలా డిషెస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని మేము తాటికాయ అని పిలుస్తామన్నమాట. ఇంగ్లీష్లో అయితే పామ్ ఫ్రూట్ అంటారు. ఈ పామ్ ఫ్రూట్ మనకి తాటి చెట్టుకు కాస్తాయండి ఇవి. వీటిని మనం చెట్టు పైకి ఎక్కి కొయ్యాల్సిన అవసరం ఏమీ లేదు. పండిన తర్వాత ఆటోమేటిక్గా కిందన పడిపోతూ ఉంటాయి. సో మీ దగ్గరలో ఏమైనా తాటి చెట్లు ఉంటే తప్పకుండా ఒకసారి చూసుకోండి. ఈ ఫ్రూట్ దొరికితే మాత్రం ఎవరికి చెప్పకుండా తీసుకురండి. ఎందుకంటే దీంతో మనకి అంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దాంతోపాటు టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో అలాంటి తాటికాయతో మేము ఒక మంచి డిష్ ప్రిపేర్ చేయబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. తాటికాయతో ఏం చేసినా టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. తాటికాయని తీసుకొచ్చిన వెంటనే దాని స్మెల్ చూడండి. ఎందుకంటే దాని స్మెల్ అనేది ముగ్గిందో లేదో మనకు తెలుస్తుంది అనమాట దాని స్మెల్ బట్టే. సో తాటికాయ నుంచి మంచి స్మెల్ వస్తే తాటికాయ ముగ్గిందని అర్థం అనమాట. అలా ముగ్గిన తర్వాత తాటికాయని పగలగొట్టుకొని ఇలా పీచులు తీసుకోవాలండి. మధ్యలో 3 కానీ 2 కానీ టెంకలు ఉంటాయన్నమాట. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా తాటికాయని అనేది టెంకలు తీసుకోవాలి. చూసారు కదా, తాటికాయ ఉన్న తొక్కలన్నీ తీసుకొని ఆ తాటికాయ టెంకల్ని మనం రెడీగా పెట్టుకుందాం. తాటికాయ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. తాటి చెట్టు నుంచి మనకి ఏది వేస్ట్గా పోదనమాట. ఫస్ట్ మనం సమ్మర్ సీజన్లో ముంజలు తింటాం తెలుసు కదండి, ముంజికాయలు అంటారు. తర్వాత ఆ ముంజికాయలు మనం తినలేకపోతే అవే కొన్ని నెలలకి మనకి తాటికాయలా ఫామ్ అవుతాయి అన్నమాట. తాటికాయల నుంచి కూడా మనం తాటికాయ మొత్తం వాడేసిన తర్వాత ఆ టెంకలు ఉంటాయి కదండి, వాటిని పాడేసిన తర్వాత అవి బుర్ర గుంజలుగా ఫామ్ అవుతాయి. నెక్స్ట్ ఆ బుర్ర గుంజల నుంచి తేగలు వస్తాయన్నమాట. సో ప్రతిదీ యూనిక్ టేస్ట్ ఉంటుంది, ప్రతిదీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ప్రతి సీజన్కి ఒక్కొక్కటి మనకి తాటి చెట్టు అనేది అందిస్తూనే ఉంటుంది. సో అంత మంచిగా మనకి అందే తాటికాయల్ని మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? సో ఇలాంటివి దొరికినప్పుడే మంచిగా యూజ్ చేసుకుందాం అనమాట. చూసారు కదండి, ఇప్పుడు మనం రంగంలోకి దిగుదాం. ఈ తాటికాయ నుంచి మనం ఈ టెంకల నుంచి పలుపు తీసుకోవాలన్నమాట. సో మనం ఫస్ట్ ఏం చేయాలంటే వాటి మీద నీళ్ళు చల్లుకోవాలండి. నీళ్ళు చల్లుకొని బాగా వాటిని పిసుక్కోవాలన్నమాట. అలా పిసుక్కుంటే మాత్రమే మనకి దాంట్లో ఉండే పల్పు లూజ్ అవుతుంది, లేకపోతే చాలా గట్టిగా బిగిసిపోయి ఉంటుందండి, టెంక గట్టిగా పట్టుకొని ఉంటుందన్నమాట. సో నీళ్ళు జల్లి మనం ఎప్పుడైతే మనం పిసుకుతామో అప్పుడు ఆ పల్ప్ అనేది లూజ్ అవుతుంది. సో మనం తీయడానికి వీలుగా ఉంటుంది. సో ఒక 5 మినిట్స్ పాటు దాన్ని మనం అలా మసాజ్ చేయాలన్నమాట దానికి.
చూస్తారు కదండి, చూపిస్తున్న విధంగా స్మూత్గా మసాజ్ చేస్తే పల్ప్ అనేది చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. మనకి ఈజీగా ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే కనుక దేంతో అన్నా కూడా మనం క్యారెట్ తీసుకున్న దాంతో అన్నా మనం తీసుకోవచ్చండి, ఈజీగానే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది అనమాట. దానిలో ఉండే పీచ్ అది కూడా ఏమి రాకుండా ఓన్లీ పల్ప్ మాత్రమే వస్తుంది. సో అలా టెంక మొత్తాన్ని ప్రెస్ చేస్తూ పాముకుంటూ ఉండాలన్నమాట. దాని నుంచి మంచి పల్ప్ వస్తుంది. చూసారు కదా, కలరే చాలా అంటే చాలా బాగుంది కదండి. ఆరెంజ్కి ఎల్లోకి మధ్యలో ఉంది కలర్, చాలా అంటే చాలా బాగుందండి. ఒక్క టెంక నుంచి నాకు ఈ పల్ప్ వచ్చింది. సో ఇంకెందుకు లేటు, మిగతాయి కూడా తీసేద్దాం. అన్నింటికి కూడా నీట్గా పల్ప్ అనేది తీసుకుంటున్నానండి. దీనికి కొంచెం మనకు ఓపిక అనేది చాలా అవసరం అనమాట. ఓపికగా తీసుకుంటేనే కదండి ఏ పనన్నా మంచిగా జరుగుతుంది. సో ఓపికగా అన్నీ తీసుకున్న తర్వాత మనకి చూడండి పల్ప్ ఎంత బాగా వచ్చిందో. సో పల్ప్లో మనం ఉప్మా నూక యాడ్ చేసుకోవాలండి. నేను చేసుకునేది రొట్టె కదా, దిబ్బ రొట్టె కాబట్టి దాంట్లో ఉప్మా నూక అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వీలు పడితే నేను మిగతా డిషెస్ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. దీంతో మనం బూరెలు చేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా డిషెస్సే ఉంటాయండి. వీలైతే మాత్రం తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను. సో నూక అనేది సరిపడగా యాడ్ చేసుకుంటూ ఉండాలండి. మనకి ఇడ్లీలు పెట్టుకుంటే ఏ కన్సిస్టెన్సీ ఉంటుందో సో కొంచెం అలాగే మనం నూక అనేది మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్ కదా, సాల్ట్ ఎందుకు అని అనుకుంటారేమో, సాల్ట్ వల్లే మంచి టేస్ట్ వస్తుంది. సో నెక్స్ట్ అందులో కొంచెం బెల్లం యాడ్ చేసుకున్నాను. బెల్లం అనేది చాలా తక్కువే పడుతుందండి. అంటే మీరు షుగర్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎందుకంటే తాటికాయ చాలా స్వీట్గా ఉంటుంది. సో షుగర్ కొంచెం తక్కువ వేసుకుంటేనే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో బెల్లం మాత్రమే యాడ్ చేసుకున్నాను. షుగర్ కన్నా బెల్లమే చాలా బాగుంటుందండి. సో వీలైనంత వరకు బెల్లం మాత్రమే యాడ్ చేసుకోండి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. దీన్ని మనం 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే నూక అనేది బాగా నానాలండి పల్ప్లో. 1 అవర్ పక్కన పెట్టుకుంటే బాగా నానుతుంది అనమాట. 1 అవర్ తర్వాత నేను స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. పెనం మీద ఆయిల్ వేసుకొని అందులో మన రొట్టెని అనేది స్ప్రెడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. దీన్ని కాల్చుకోవడానికి మనకి ఈజీగా 1 అవర్ పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినట్లయితే మనకి అంచులన్నీ కూడా ఎర్రగా కాలి కనిపిస్తాయి. చూసారు కదా, అంటే అలా ఉందంటే మంచిగా ఎర్రగా కాలినట్టే. చూసారా ఎంత బాగుందో. ఇలా కాలితే ఏ పిజ్జా అన్నా ఏ బర్గర్ అన్నా ఏం పనికొస్తాయండి దీని ముందు.
సో మంచిగా టూ సైడ్స్ ఓపికగా కాల్చుకున్న తర్వాత దీన్ని అప్పటికప్పుడే కంటే బాగా చల్లారిన తర్వాత తింటేనే చాలా బాగుంటుందండి. సో దీన్ని మనకు వీలైనంత వరకు మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో, పైన లేయర్ అంతా బ్రౌన్ కలర్లో, లోపలంతా ఎల్లో కలర్లో, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తేనే టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. ఇలాంటి ఎమ్మీ డిషెస్ అన్నీ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇలాంటి మంచి మంచి డిషెస్ అన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటామన్నమాట. తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
లేదందా?